ఇంటి ప్రధాన ద్వారం వద్ద ఈ 3 వస్తువులను ఉంచితే ప్రతికూల శక్తి తొలగిపోతుంది, సానుకూలత పెరుగుతుంది. ఒక వ్యక్తి తన ఇల్లు తీసుకున్నప్పుడు ఆ ఇంట్లో ఎప్పుడూ గొడవలు, అశాంతి లేదా ఆర్థిక ఇబ్బందులు రాకూడదని కోరుకుంటారు. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి ప్రధాన ద్వారం వద్ద కొన్ని శుభ వస్తువులను ఉంచడం వల్ల ప్రతికూల శక్తి తొలగిపోతుంది, సానుకూలత పెరుగుతుంది. ప్రధాన ద్వారం వద్ద కొబ్బరికాయ లేదా శంఖాన్ని ఉంచడం శుభఫలితాలిస్తాయి. ఇది లక్ష్మీదేవికి చిహ్నం. ఇది ఇంట్లో శ్రేయస్సు, స్వచ్ఛతను తెస్తుంది. ఎర్రటి వస్త్రంలో కట్టి గుమ్మానికి వేలాడదీసి ప్రతిరోజూ ధూపం లేదా దీపం చూపించండి. దీనితో పాటు శంఖాన్ని ఎప్పటికప్పుడు గంగాజలంతో శుభ్రం చేయండి. ఇలా చేయడం వల్ల ప్రతికూల శక్తులు ఇంట్లోకి ప్రవేశించలేవు. హిందూ సంప్రదాయంలో స్వస్తిక్, ఓం చిహ్నం శుభం, సానుకూల శక్తికి చిహ్నంగా పరిగణిస్తారు. వీటిని ఎరుపు లేదా పసుపు రంగు బట్టలో కట్టి ప్రధాన ద్వారం కుడి వైపున ఉంచండి. ఈ పరిహారం ఇంట్లో సుఖశాంతులు, శుభశక్తిని కాపాడుతుంది. దృష్టి దోషం నుంచి రక్షించడానికి నిమ్మమిరప తోరణం ఇంటికి కట్టండి. అది ఎండిపోతే శనివారం లేదా మంగళవారం మార్చడం శుభప్రదంగా భావిస్తారు. దీనిని తలుపు మధ్యలో వేలాడదీయండి. నల్లటి వస్త్రాన్ని జోడించడం మరింత ప్రయోజనకరంగా ఉంటుంది. వాస్తు ప్రకారం ఇంటి ద్వారం చుట్టూ ఎల్లప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. పగిలిన లేదా తుప్పు పట్టిన వస్తువులను అక్కడ ఉంచకూడదు. శుభ్రమైన ద్వారం సానుకూల శక్తిని ఆకర్షిస్తుంది. ప్రధాన ద్వారం వద్ద ప్రతిరోజూ దీపం వెలిగించడం చాలా శుభప్రదం. ఇది ఆ ప్రదేశంలోని ప్రతికూల శక్తిని నాశనం చేయడమే కాకుండా సానుకూల ప్రకంపనలను కూడా పెంచుతుంది. సాయంత్రం సమయంలో దీపం వెలిగించడం వల్ల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.